ప్రపంచంలోనే రెండవ ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ చైనాలో ఉంది. మరి మొట్టమొదటిది మన భారతదేశంలో. ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లైన్లో ఈ బ్రిడ్జ్ అయితే నిర్మాణం జరిగింది. ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో పదిహేడు సంవత్సరాలు కష్టపడిన మన తెలుగు తేజం, ఆమె పేరు మాధవీలత గారు. కందుకూరులోని ప్రభుత్వ పాఠశాలలో చదివి జేఎన్టీయూలో బీటెక్ చేసి, వరంగల్ ఎన్ఐటిలో ఎంటెక్ చేసి, మద్రాస్ ఐఐటిలో పిహెచ్డి చేశారు. ఇక చీనాబ్ బ్రిడ్జ్ విషయానికి వస్తే దీని పొడవు పదమూడు వందల పదిహేను కిలోమీటర్లు, spans seventeen number. Chenab river నుండి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంటుంది, అంటే పదకొండు వందల డెబ్బై ఎనిమిది ఫీట్లు. ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి అయిన ఖర్చు పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు. బ్రిడ్జ్ యొక్క life span one twenty years గా ధృవీకరించారు. దీని మీద మాక్సిమం స్పీడు హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళవచ్చు. అదే విండ్ స్పీడ్ అయితే రెండు వందల ఇరవై కిలోమీటర్ల వరకు తట్టుకునే కెపాసిటీ ఉంది. ఇక ఈ బ్రిడ్జికి ఉపయోగించిన ఉక్కుతో నాలుగు ఈఫిల్ టవర్స్ ని నిర్మాణం చేయవచ్చు. ఈ బ్రిడ్జి యొక్క ఎత్తు ఈఫిల్ టవర్ కన్నా ముప్పై ఐదు మీటర్లు ఎక్కువ.
ఈ